హలో హాయ్ ఫ్రెండ్స్, నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. Welcome to my channel. ఈరోజు నేనైతే పని అయిపోయింది, బస్ కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. నా జర్నీ 1 అవర్ ఉంటుంది. ఈ వీడియోలో నా జర్నీ Burjuman to and silicon చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చి మిషన్ అనమాట. ఈ మిషన్లో బట్టలు అన్నీ తీసుకొచ్చి ఇందులో వేస్తారు. ఇవి అనాథలకు చెందుతాయి అన్నమాట. ఇలాంటి మిషన్లు దుబాయ్లో చాలా పెడతారనమాట. ఓకేనా? ఇది నేను చేసే పని దగ్గర ఏరియా అనమాట. ఇది బస్సు వస్తుంది చూసారా, ఇది 2 స్టెప్పుల బస్సు. ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట బస్సు ఎక్కినప్పుడు. అవి మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకు ఒక చిన్న కార్డ్ లాగా ఉంటుంది, అందులో మినిమము 20 రూపాయల పైనే ఉండాలన్నమాట. అప్పుడు మనం బస్సు అయితే ఎక్కుతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మిషన్లు ఉంటాయన్నమాట. ఇక్కడ మిషన్ దగ్గర ఆ కార్డు నొక్కాలి. నా కార్డులో ఎంత బ్యాలెన్స్ ఉంది, 15 రూపాయలు ఉందని చూపిస్తుంది. లాస్ట్ దిగేటప్పుడు 5 రూపాయలు కట్ అయిపోతుంది అనమాట. ఎంత దూరం వెళ్ళినా 5 రూపాయలు, లాస్ట్ 7 రూపాయలు అనమాట. మధ్యలో చెక్కింగ్ వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. జాగ్రత్తగా మనం ఖచ్చితంగా కార్డు అయితే నొక్కాలన్నమాట. ఇంకైతే బస్సులో కూర్చున్నాను, ముందు పక్క అయితే కూర్చున్నాను అనమాట పైన. ఇంకా బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చి రెండో బస్ స్టాప్ దగ్గరకు వచ్చాను నేను ఇప్పుడు. చూసారా, ఇది రెండో బస్ స్టాప్. కొన్ని బస్ స్టాప్ దగ్గర అయితే మంచిగా కూర్చునేది అనుకుంటుంది. ఇప్పుడు నేను 2 బస్ స్టాప్ చూపించాను కదా, అక్కడ అయితే లేదనమాట. ఇక్కడ బస్ స్టాప్ ఉంది చూడండి, ఇక్కడ కూర్చోవచ్చు అనమాట, బాగుంటుంది. కొన్ని చోట్ల ఊరికినే అలా పెట్టేసి ఉంటారు, ఏం లేకుండా నార్మల్గా బోర్డు ఒకటే పెట్టుంటారనమాట. కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకా మూడో బస్ స్టాప్ దగ్గర అయితే టైర్ పంచర్ అయింది. ఇది వేరే ప్లేస్కి వెళ్ళే బస్సు, ఇది సింగిల్ బస్సు. నేను ఎక్కిన బస్సు డబుల్ బస్సు అనమాట. ఇంకా నాలుగో బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. 1 అవర్ జర్నీ. ఏం చేద్దాం ఫ్రెండ్స్, తప్పదు. మనము బతికి తీరకు వచ్చినప్పుడు ఎంత దూరమైనా వెళ్ళి పని చేసుకోవాలి అని చెప్పి నేను వచ్చినప్పటి నుంచి కూడా అక్కడికే వెళ్తానన్నమాట పనికి. ఇది వచ్చి నాలుగో బస్ స్టాప్ అనమాట. ఈ పక్కనే లూలు మార్కెట్ ఉంటుంది, చాలా బాగుంటాయి అందులో వెజిటేబుల్స్ కానీ మన ఇండియాలో దొరకనోటివి ఏమీ ఉండవు, ఇక్కడ అన్నీ ఉంటాయి. నేనైతే ఇంతకుముందు వీడియో పెట్టాను, మొన్న ఒకసారి పండగ వచ్చింది కదా, ఆ పండగప్పుడు మా మేడంతో కలిసి వెళ్ళినప్పుడు వీడియో పెట్టినాను నేను. మీరు చూడకుండా ఉంటే చూడండి వెళ్ళి, చాలా బాగుంటుంది. ఇది వచ్చి విల్లాలన్నమాట. ఇక్కడ విల్లాలు అంటారు ఇవి బిల్డింగుల్ని.
చూసారా ఎక్కడ పట్టినా ఖర్జూరం చెట్లేనమాట. ఇది విల్లా అన్నమాట మొత్తము. ఈ లోపలికి పోయేదానికి ఎంట్రీ. కానీ చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఇది వచ్చి సిలికాన్ పార్క్ అంటారు. ఇంకా అటు పక్క చూడడానికి చాలా అంటే చాలా బాగుంటది. సాయంత్రం అయితే అందరూ కూర్చొని వాకింగ్ చేసుకోవడాలు అన్నీ చాలా అంటే చాలా బాగుంటది. ఇంకొచ్చి ఇప్పుడు ఇంకొక బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంతకుముందు నేను బస్ ఎక్కింది అటుపక్క పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా, ఆ బిల్డింగ్ దగ్గర నేను బస్సు ఎక్కాను అనమాట స్టార్టింగ్లో. ఇప్పుడు తిరుక్కొని మళ్ళీ ఇటు పక్కకు వచ్చిందనమాట బస్సు. ఇప్పుడు వచ్చి నేను లాస్ట్ బస్ స్టాప్ దగ్గరకు వచ్చాను అనమాట. ఇది సిలికాన్ లాస్ట్ ఎంట్రీ. లాస్ట్లో అయితే ఇలా ఒకటి యాపిల్ బిల్డింగ్ అంటారు ఇది, దీన్ని యాపిల్ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది వచ్చి లాస్ట్ బస్ స్టాపు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక స్టార్ట్కి అయితే వెళ్తది. అది వెజిటేబుల్ మార్కెట్ అని వస్తదన్నమాట. ప్రతి బస్ స్టాప్ దగ్గర చెప్తదన్నమాట, next stop is Silicon Oasis, next stop is అని చెప్తా ఉంటది. ఒక్కొక్క ఏరియాకి వచ్చినప్పుడు ఆ పేరు పలుకుతూ ఉంటదన్నమాట. అదే మన ఇండియాలో అయితే కండక్టర్ ఉంటారు, ఇక్కడ ఉండదు. బస్సులోనే మైక్ చెప్తా ఉంటదన్నమాట. నేను వచ్చిన కొత్తగుల్లో అయితే నేను అసలు పంచి కొట్టేదాన్ని కాదు, నాకు తెలియదు అనమాట. తర్వాత పంచి కొట్టకుండా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే అలానే వెళ్ళిపోయింది. ఫైన్ వేసి చాలా బాధపడింది. బుర్జ్ ఖలీఫా కనిపిస్తుంది చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో. బుర్జ్ ఖలీఫా అంటే సాయంత్రము 7 అయితే చాలు ఇక్కడ సోయింగ్ జరుగుతది, వాటర్ గీటర్ అన్ని మంచిగా ఉంటది. ఈసారి ఎప్పుడన్నా నేనైతే వెళ్తాను, తప్పకుండా వీడియో తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను సగం దారికి వచ్చేసాను అనమాట. మొత్తం వీడియో తీయాలంటే ఒక గంట పడుతుంది, అందుకని చెప్పి నేను అప్పుడప్పుడు అక్కడక్కడ కట్ చేశాను. ఇప్పుడు నేను దగ్గరలో ఉన్నాను, ఇంకొక 20 నిమిషాల్లో అయితే వెళ్ళిపోతానన్నమాట. చుట్టుపక్కల చూసారా పార్కింగ్ ఎంత బాగుందో. ఇది వచ్చి బ్రిడ్జి అన్నమాట. చాలా బాగుంటది. అందుకే చాలా మంది టూర్కి Dubai చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. చూడ్డానికి చాలా బాగుంటది. కానీ ఇంతవరకు నేను ఎక్కువ ప్లేసెస్కి అయితే వెళ్ళలేదు. వెళ్తాను, మంచి మంచి ప్లేస్ దగ్గరికి వెళ్ళి మంచి మంచి వీడియోలు తీసి మీకు అందరికీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే దగ్గరికి వచ్చాను అనమాట మెట్రో స్టేషన్ దగ్గరికి. ఇప్పుడు మనము ఇక్కడ దిగేసి మెట్రో స్టేషన్ వస్తదన్నమాట. బస్సు దిగి మెట్రో ఎక్కినామనుకో 5 రూపాయలు ఆల్రెడీ మనకు కట్ అయిపోతది కదా. 5 రూపాయలే మళ్ళీ మెట్రో మనం ఎక్కినామనుకో మెట్రో ఫ్రీ అన్నమాట. బస్సు ఎక్కి మెట్రో ఎక్కితే ఫ్రీ అన్నమాట. మామూలుగా మెట్రోకు ఇది వచ్చి సెర్బటీజీ మెట్రో స్టేషన్ అంటారు Dubai లో. నేనైతే ఇక్కడ దిగలేదనమాట. నేను నెక్స్ట్ BurJuman కాబట్టి దీని తర్వాత BurJuman వచ్చేసింది అనమాట. దిగేటప్పుడు మళ్ళీ నేనైతే పంచి కొట్టాను చూసారా, 5 రూపాయలు అయితే కట్ అయిపోయింది. మొత్తానికైతే నేను వచ్చేసాను ఫ్రెండ్స్ నేనున్న దగ్గరికైతే. ఇదన్నమాట నా జర్నీ. డైలీ మార్నింగ్ అయితే వెళ్తాను. మార్నింగ్ 1 అవరు, రావడానికి 1 అవరు, 2 అవర్ జర్నీ. ఇంకెక్కడి నుంచి ఒక 10 నిమిషాలు నడుచుకోపోతే నా రూమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.